వాస్తవానికి బంగ్లాదేశ్ భారతదేశానికి ఎప్పటికీ విధేయత చూపించాలి. కానీ అక్కడ రాజకీయం మారినప్పుడల్లా భారత్పై విషం కక్కటానికి ఎవరో ఒకరు రెడీగా ఉంటారు. తాజా అధినేత మహమ్మద్ యూనస్ భారత్తో కయ్యానికి కాలు దూతున్నాడు. చైనా అండ చూసుకొని రెచ్చిపోతున్నాడు. ఇలాంటి తోక జాడింపుల్ని ప్రధాని మోదీ సహిస్తారా? వెంటనే రివర్స్లో కౌంటర్ ఇచ్చారు. ఆ దెబ్బకు బంగ్లా వెలవెల్లాడిపోతుంది. బంగ్లా నుంచి మన దేశానికి వచ్చే వస్తువుల దిగుమతిపై భారత ప్రభుత్వం ఆంక్షలు విధించడంతో మహమ్మద్ యూనస్ ప్రభుత్వం దిగొచ్చింది. సంధి ప్రయత్నాలు మొదలుపెట్టింది. బంగ్లాదేశ్ అంతర్యుద్ధం తర్వాత ఇటీవల అక్కడ మహమ్మద్ యూనస్ నేతృత్వంలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఆయనకి భారత్ అంటే పడదు, చైనా అంటే వల్లమాలిన ప్రేమ. ఆ విషయం ఇప్పటికే చాలాసార్లు రుజువైంది. ఆ మధ్య చైనా పర్యటనలో కూడా మహమ్మద్ యూనస్ భారత్పై అనుచిత వ్యాఖ్యలు చేశారు. భారత్లోని ఈశాన్య రాష్ట్రాల్ని భూ పరివేష్టిత రాష్ట్రాలుగా ఉంటాయని, వాటికి సముద్ర మార్గమే లేదని, ఆ మార్గం ఒక బంగ్లాదేశ్తోనే సాధ్యమవుతుందన్నారు. అంటే ఆయా రాష్ట్రాలు అంతర్జాతీయ వ్యాపారం చేయాలంటే బంగ్లాదేశ్ మినహా మరొక దిక్కే లేదన్నట్లుగా మాట్లాడారు. అయితే అప్పటికప్పుడు భారత్ వెంటనే రియాక్ట్ కాలేదు. పాపం పండే వరకు వేచి చూడాలి అనుకున్నది. ఈలోగా మరొక తప్పు చేశారు యూనస్. భారత్ నుంచి తమ దేశంలోకి వచ్చే దిగుమతులపై ఆంక్షలు విధించారు. రోడ్డు మార్గం ద్వారా వచ్చే దిగుమతులపై భారీగా సుంకాలు విధించారు. భారత్ నుంచి ఏ వస్తువులైనా తమ దేశంలోకి రావాలంటే నౌకా మార్గాల ద్వారానే రావాలని కండిషన్ పెట్టారు. దీని ద్వారా తమ పోర్ట్లని అభివృద్ధి చేసుకోవాలనేది ఆయన ప్లాన్. అదే సమయంలో భారత వ్యాపార సంస్థలకు గండి కొట్టాలి అనుకున్నారు. కానీ భారత్ ఈ విషయంలో రివర్స్ అయింది. భారత్లోకి వచ్చే బంగ్లాదేశ్ వస్తువులపై కూడా అదే తరహా ఆంక్షలు విధించింది. బంగ్లా వస్తువులేవి మన దేశంలోకి రోడ్డు మార్గం ద్వారా అంటే ఈశాన్య రాష్ట్రాల ద్వారా రావటానికి వీల్లేదు. ఆ వస్తువులు ఏమైనా ఉంటే కోల్కతా నౌకాశ్రయం, ముంబైలోని జవహర్లాల్ నెహ్రూ నౌకాశ్రయం నుంచి మాత్రమే మన దేశంలోకి అనుమతిస్తారు. చేపలు, ఎల్పీజీ, వనస్పతి, కంకర వంటి వాటికి ఈ ఆంక్షలు వర్తించవు. అంటే ఉత్తర భారత్కి సరుకులు రవాణా చేయాలంటే బంగ్లాదేశ్ నౌకలు చచ్చినట్లు ముంబై పోర్టుకు రావాలి. అంటే రవాణా ఖర్చు తడిసి మోపిడవుతుంది. దీంతో బంగ్లాదేశ్కి బుద్ధొచ్చినట్లయింది. బంగ్లాదేశ్పై ఆంక్షలు విధించిన భారత ప్రభుత్వం సరిహద్దుల్లోని నాలుగు కీలక చెక్పోస్టులని మూసివేసింది. వస్త్రాల దిగుమతులపై ఆంక్షలు విధించింది. రెడీమేడ్ వస్తువులు, ప్లాస్టిక్, చెక్క వస్తువులు, జ్యూస్లు, కార్బోనేటెడ్ డ్రింక్స్, దారాలు, రంగులపై కూడా ఆంక్షలు కొనసాగుతున్నాయి. ఈ ఆంక్షల వల్ల బంగ్లాదేశ్కి ఏడు వందల డెబ్బై మిలియన్ డాలర్ల నష్టం జరుగుతోంది. అంటే బంగ్లాదేశ్ ఎగుమతులు అది దాదాపు నలభై శాతానికి సమానం. భారత ప్రభుత్వం ఈ నిర్ణయం ఎప్పుడో తీసుకుని ఉండాల్సింది. చైనా నుంచి తక్కువ రేటుకు వస్త్రాల్ని దిగుమతి చేసుకుని వాటిని దుస్తులుగా మార్చి బంగ్లాదేశ్ మనకు ఎక్స్పోర్ట్ చేస్తుంది. దీనివల్ల ఈశాన్య రాష్ట్రాల్లో ఉన్న ఎంఎస్ఎంఈలపై ప్రభావం పడుతోంది. రెడీమేడ్ దుస్తులు తయారు చేసే ఈశాన్య రాష్ట్రాల్లోని కంపెనీలకు పెద్దగా లాభాలు ఉండట్లేదు.
అయితే అంతర్జాతీయ వాణిజ్య సంబంధాల విషయంలో భారత్ మరీ అంత కఠినంగా ఉండకూడదని నిర్ణయించింది. అందుకే బంగ్లా దుస్తుల్ని మన దేశంలోకి అనుమతించేది. ఇప్పుడు దిగుమతులపై భారత్ ఆంక్షలు విధించడంతో ఈశాన్య రాష్ట్రాల్లోని ఎంఎస్ఎంఈలకు ఊరట లభించినట్లయింది. మరొకవైపు బంగ్లాదేశ్ ప్రభుత్వం చైనా చేతుల్లో పావుగా మారటం కూడా ఆందోళన కలిగించే విషయం. భారత్ని శత్రువుగా చూస్తున్న మహమ్మద్ యూనస్ ప్రభుత్వం చైనాతో అంటకాగుతోంది. చైనీస్ ఎకనామిక్ అండ్ ఇండస్ట్రియల్ జోనర్స్ని చిటాంగాంగ్లో ఏర్పాటు చేయడానికి ఆ దేశంతో బంగ్లా ఒప్పందం కుదుర్చుకుంది. చైనా సహాయంతో బంగ్లాదేశ్లోని మోంగ్లా పోర్ట్ని అభివృద్ధి చేయబోతోంది. తిస్తా రివర్ ప్రాజెక్టుపై కూడా చైనా ఆసక్తి చూపిస్తోంది. అంతేకాదు, బంగ్లాదేశ్కి రెండు పాయింట్ ఒక్క బిలియన్ డాలర్ల అప్పు ఇచ్చేందుకు కూడా చైనా సానుకూలంగానే ఉంది. ఇదంతా బంగ్లాపై ప్రేమతో కాదు, భారత్ని ఆర్థికంగా దెబ్బ కొట్టడానికి చైనా వేస్తున్న ప్లాన్. దీనికి బంగ్లా సహకరిస్తోంది. అయితే భారత్ని దెబ్బ కొట్టడం అంత ఈజీ కాదు. భారత వస్తువులపై బంగ్లాదేశ్ ఆంక్షలు విధించడంతో ఆ దేశ వస్తువుల దిగుమతిపై మన దేశం కూడా కండిషన్లు పెట్టింది. దీంతో మహమ్మద్ యూనుస్ ప్రభుత్వం తాజాగా ఒక ప్రకటన విడుదల చేసింది. రెండు దేశాల మధ్య వైరం లేదని, కేవలం వాణిజ్యపరమైన పోటీ మాత్రమే ఉందని చెప్పింది. చర్చల ద్వారా ఈ పరిస్థితుల్ని చక్కదిద్దుకుంటామన్నారు మహమ్మద్ యూనస్. భారత్ ఆంక్షలు విధించినట్లుగా తమకింకా అధికారిక సమాచారం లేదని ఆ దేశ విదేశాంగ ప్రతినిధులు చెప్పటం విశేషం. వస్త్రాల ఉత్పత్తిలో భారత్ నెంబర్ వన్ స్థానంలో ఉన్న ఆ దేశానికి తమ దేశం వస్త్రాలు ఎగుమతి చేయటం తమ సామర్థ్యానికి నిదర్శనమన్నారు. త్వరలో సమస్య పరిష్కరించుకుంటామని చెప్పారు. బంగ్లా కాళ్ల బేరానికి రావటం సిద్ధంగా ఉంది. మరి భారత్ స్నేహహస్తం అందిస్తుందా? చైనాతో కలిసి కుట్రలు పన్నాలి అని చూసిన యూనస్ ప్రభుత్వానికి మరింత గట్టిగా బుద్ధి చెబుతుందా? వేచి చూడాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.